అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, ఆ శ్రీనివాసుడి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి నా హార్వెస్ట్ వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. ఇంక ఇవన్నీ కూడా నేను రీసెంట్గా సీడ్స్ వేసానని చెప్పాను కదా. ఒక రెండు మూడు రోజుల నుంచి వర్షాలు అయితే కుంభవృష్టిగా కురుస్తూ ఉన్నాయి. పొద్దున్నంత ఎండ, సాయంకాలం అయ్యేటప్పటికి వాన అనమాట. నేను సీడ్స్ వేసినప్పుడల్లా ఇలాగే వచ్చి మొత్తం అన్ని మొక్కల్ని పాడు చేసేస్తూ ఉన్నాయి. ఈసారి ఏదేమైనా చాలా మట్టికి బతికిని, చక్కగా ఎదిగినాయి కూడాను. ఇంకా అవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. ఇక మీద నుంచి మన ఛానల్లో హార్వెస్ట్ వీడియోస్ కూడా కంటిన్యూగానే ఉంటాయి. ఎందుకంటే నేను వేసిన మొక్కలు వేసినట్టుగా చక్కగా వచ్చినాయి, చక్కగా ఎదుగుతున్నాయి. ఇంకా అందుకోసం అనేసి మన ఛానల్లో హార్వెస్ట్ వీడియోస్ కూడా ఇక మీద నుంచి వస్తూ ఉంటాయి. ఇంకా ప్రొద్దున్నే వచ్చేసాను అనమాట హార్వెస్ట్ కోసం అనేసి. మన తోటలో వంకాయ చెట్లు అయితే వేశాను. అదేంటోనండి, రకరకాల వంకాయలు అని వేస్తే అన్ని వైట్ వంకాయలే వచ్చినాయి అనమాట, తెల్ల వంకాయలే వచ్చినాయి. ఇంక ఈ తెల్ల వంకాయ తోటి ఎన్ని రకాల రెసిపీస్ చేయొచ్చో మీకు తెలుసు కదా. ఇంకా అందుకోసం అనేసి ఇంకా వస్తే వచ్చినాయిలే అనేసి ఇంక ఇవైతే హార్వెస్ట్ చేసేసుకుంటున్నా. కాకపోతే ఇంకా వెరైటీ వంకాయలు కూడా వేసుకోవాలంటే కొంచెం నల్ల వంకాయ, సార వంకాయ, అదే వంకాయ కలరును పచ్చ కలరు కలిసి ఉంటాయి కదా, అలాంటి వంకాయలు కూడా తెచ్చుకుని వేసుకోవాలి. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోవాలి. వేసుకుంటే కూడా మన మట్టికి సరిపడా, బయట పనిచేయంత కాకపోయినా మన ఇంట్లో ఇంట్లోకి సరిపోయేంత పెంచుకోవాలని అయితే అనుకుంటున్నాము. ఇంకా వంకాయలు అయితే కట్ చేసేసుకున్నానండి. ఇంచుమించు అర కేజీ వంకాయలు అయితే వచ్చినాయి అనమాట. నాకు ఒక ఏడు చెట్లకి ఏడు వంకాయలు అయితే వచ్చినాయి అనమాట. లెక్క పెట్టినట్టు చెట్టుకు ఒక్క వంకాయ వచ్చింది. ఇంకా అలా ఏడు వంకాయలు అయితే హార్వెస్ట్ చేసేసుకున్నాను. ఇప్పుడు పాలకూర ఉందండి, పాలకూర అయితే హార్వెస్ట్ చేసేసుకుంటున్నా. రేపు పొద్దున్నే పాపకి పాలకూర పప్పు వండొచ్చు అనేసి ఇప్పుడు కోసి పెట్టేసుకున్నాను అనుకోండి, రేపు పొద్దున్నే వండుకోవడానికి ఈజీగా ఉంటుంది. రెండు రోజుల నుంచి పాలకూర పప్పు వండుదాం అనుకుంటున్నాను, కానీ ఈ పైనుంచి ప్రొద్దున్నే వచ్చి హార్వెస్ట్ చేయడానికి అవ్వట్లేదు, చీకటిగా ఉంటుంది. ఇంకా హార్వెస్ట్ చేసేటప్పుడు వీడియో తీయాలన్న ఉద్దేశంతో నాలుగు మూడు రోజుల నుంచి వీటిని అయితే ఇలా జరుపుకుంటూనే వచ్చానమాట. ఇంక ఇవాళకి వీటికి ముహూర్తం కుదిరింది. ఇంకా అందుకోసం అనేసి హార్వెస్ట్ చేసేసి మీకు వీడియో కూడా చూపించేస్తున్నాను. ఇలా మీతో పంచుకుంటున్నందుకు చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను చేసే చిన్న పని కూడా మీతో షేర్ చేసుకోవడం అనేది నాకు చాలా నచ్చుతుందనమాట. ఎందుకంటే నాకు ఒక తెలియని మోటివేషన్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇదేమో దాక్కుని దాక్కుని ఉందనమాట. ఎంత దాక్కున్నా సరే దొరికేసింది, కట్ చేసేసానమాట. ఇగోండి ఇంకా పచ్చిమిరపకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందాం. చిన్న చిన్న మొక్కకు కూడా చక్కగా అయితే పచ్చిమిరపకాయలు వచ్చేస్తున్నాయండి. ఇవి ఇవి నాటుకున్న వారం నుంచి పూత పిందె అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇవన్నీ కూడా నేను ఒక రెండు వారాల పాటు వదిలేసానండి. ఎప్పుడు కూడా పచ్చిమిరపకాయ ముదిరితేనే ఘాటు అన్నది బాగుంటుంది అనమాట. మనం లేత పచ్చిమిరపకాయలు కోసేసాము అంటే అంత ఘాటు ఉండదు, గింజ పట్టదు. గింజ పడితేనే పచ్చిమిరపకాయ రుచి బాగుంటుంది అనమాట. ఇంకా అందుకోసం అనేసి నేను ఒక రెండు వారాల పాటు ఇలా కాయలు అయితే వదిలేసాను. ఇప్పుడు నాకు సైజ్ అవి కాయ సైజ్ అవి పెద్దగా అయినాయి. ఇలా హార్వెస్ట్ చేస్తున్నప్పుడు కూడా ఆ ఘాటు స్మెల్ అన్నది నాకు తెలుస్తుంది అనమాట. ఆ ఘాటు ఫ్లేవర్ అయితే అసలు ఎంత బాగా తెలుస్తుందో. ఇంకా కర్రీలో ఒక పచ్చిమిరపకాయ వేసుకున్నా చాలా అనిపిస్తుంది. ఇప్పుడు కొండి ఈ మొక్క చూసారా, పిట్ట కొంచెం కూతగాను అన్నట్టుగా అయితే కాస్తుందన్నమాట. చూస్తానికి చిన్నగా ఉంది కానీ ఎన్ని పచ్చిమిరపకాయలు కోసానో వీటికైతే. ఇందులో రెండు రకాల మొక్కలు అయితే నాటేశానండి. ఒకటేమో వైట్గా ఉంది, ఇంకోటి వచ్చి కొంచెం డార్క్ గ్రీన్గా ఉందన్నమాట. ఇవైతే లాస్ట్ కోసిన పచ్చిమిరపకాయ ఘాట్ అయితే ఇంకా ఎక్కువగా తెలిసిందనమాట. అసలు ఆ కాయ పట్టుకోగానే ఘాట్ స్మెల్ అలా వచ్చిందనమాట. ఇంక ఇవన్నీ కూడా మీకు ఏమేమి కోసాను, ఎన్ని కోసాను అన్నదైతే క్లియర్గా చూపిస్తున్నాను. పాలకూర హార్వెస్ట్ చేశాను, పాపకు ఒక రోజు పప్పుకైతే వస్తుంది. ఈ వంకాయ కూరలో ఈ వంకాయ అయితే ఒక పూట కూరకైతే వస్తాయి. పచ్చిమిరపకాయలు అయితే మూడు రోజులు ఖచ్చితంగా వస్తాయి అన్నమాట. ఇలా హార్వెస్ట్ అయితే చేశాను. ఇంకా స్వీట్ లెమన్ చెట్టు అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇది తెచ్చి నెల రోజులు అవుతుందండి ఈ మొక్క తెచ్చి. ఇంకా అక్కడ చూసినప్పుడైతే పూత అయితే ఏమీ లేదు, ఒక రెండు కాయలు మాత్రమే ఉన్నాయన్నమాట. స్వీట్ లెమన్ అంటే అసలు నిజంగా స్వీట్ ఉంటుందా లేదా అనేసి అక్కడ ఒక కాయ అయితే కొరికి చూశాను. పర్లేదు, నార్మల్ స్వీట్గా ఉంది. ఆ తొక్కతో కూడా తినేయచ్చని నాకు అర్థమయ్యాక అప్పుడు మొక్క అయితే తీసుకున్నా. అప్పుడు కొనుక్కొచ్చినప్పుడు కాయ అయితే కొంచెం చిన్న సైజు ఉంది, ఇప్పుడు కాయ సైజు కూడా పెరిగింది. ఒక రెండు వారాల తర్వాత చూస్తే చెట్టు నిండా చక్కగా అయితే పూత అయితే వచ్చేసింది అనమాట. ఇది పూత రావడానికి ఏ ఆరు నెలలు ఏడు నెలలు పట్టిద్దేమో అనుకున్నాను, కానీ తెచ్చిన రెండు వారాలకే చక్కగా పూత వచ్చింది. ఇప్పుడు చెట్టు నిండా చక్కగా పూతుంది. ఇది వచ్చేటప్పటికి మల్బెరీస్ అండి. ఇవి కూడా ఏంటంటే నేను తెచ్చాక నాటాక ఆకులన్నిటినీ కూడా తీసేసానండి. ఆకులన్నీ ఎక్కడెక్కడి నుంచి అయితే ఆకు తీసానో అక్కడి నుంచి కొత్త బ్రాంచ్ అయితే వచ్చింది. ఆ బ్రాంచ్కి ఒక రెండు ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. నేను ఎక్కడైతే ఆకు తీసానో అక్కడి నుంచి కొత్త బ్రాంచ్ అలాగే ఫ్రూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఆకులు ఇలా తీయటం అనేది ఒక గులాబీ మొక్కకు ఒక్కదానికే చేసేదాన్ని, కాకపోతే ఈ మల్బెర్రీకి కూడా చాలా బాగా సెట్ అయింది ఆ మెథడ్ అన్నది. ఇంకా అందుకోసమనే మీకు కూడా చూపిస్తున్నా. మీకు కూడా మల్బెర్రీ మొక్క ఉంటే కనుక ఇలాగా ఆకు తీసేయండి, ముదిరిన ఆకు తీసేస్తే మీకు అక్కడి నుంచి కొత్త బ్రాంచ్ అయితే వస్తుంది. మనం ఫ్రూట్తో పాటు తెచ్చుకుని నాటిన మామిడికాయ మొక్కనైతే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ మొక్కకి చిగురు అన్నది వచ్చిందనమాట. అంటే మనం ఈ ఈ ట్రబ్లో పెట్టాక, ఈ డ్రమ్ములో పెట్టాక ఆ మొక్క సక్సెస్ఫుల్గా వేరు అన్నది ఎదిగిందనమాట. వేరు ఎదిగితేనే మనకి అలాగా కొత్త బ్రాంచ్లు అన్నవి వస్తుంది. ఈ మొక్క అయితే సక్సెస్ అయింది. అలాగే చామంతులు కొన్ని ట్రిమ్ చేసి పెట్టాను, అవి బతికేసినాయి. అలాగే గులాబీ మొక్కలు, నాటు గులాబీ మొక్కలు కూడా ట్రిమ్ చేసి పెట్టాను, ఇవి కూడా బతికేసినాయి అనమాట. భలే హ్యాపీగా అనిపించింది. ఈ హ్యాపీని మీతో షేర్ చేసుకోకుండా ఉంటానా? అందుకోసమనే హార్వెస్ట్తో పాటు ఇలా మన గార్డెన్లో కొత్త మొక్కలు ఏం పెట్టాము, ఎలాంటి మొక్కలు పెట్టుకోవచ్చు అన్నవి కూడా చూపిస్తున్నా. ఇవి చిన్న చిన్న గుత్తి పువ్వులు మీకు లాస్ట్ టైం వీడియోలో చూపించాను, ఆ చిన్న చిన్న గుత్తి పువ్వులు కొమ్మలు కూడా పెట్టాను అనమాట. వాటి నుంచి కూడా మనకి కొత్త బ్రాంచ్లు అయితే రా వస్తున్నాయి. ఇప్పుడు మీరు అక్కడ చూసిన నాటు గులాబీ మొక్కలు అన్నీ కూడా ఇక్కడ ట్రిమ్ చేసినవి అక్కడ పెట్టుకున్నాను అనమాట. మీకు ఫస్ట్ చూపించిందేమో ఇదేమో తల్లి మొక్క, ఇదేమో పిల్ల మొక్క అనమాట. ఇది కూడా అలా ట్రిమ్ చేసి పెట్టిందే, చక్కగా బతికేసి ఎన్ని పూలు పూస్తుందో. మీకు మొన్న ఆన్లైన్లో ఫ్రూట్స్ మొక్కలు తెప్పించానని చెప్పానుగా, అవైతే నాటాను. కొండెక్కుతాయేమో అనుకున్నాను కానీ బతికినాయి. అలాగే మనకి తెల్ల నేరేడు మొక్క కూడా బతికేసింది, దానికి కూడా చిన్న చిన్నగా చిగురు అయితే వస్తుందన్నమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి మన వాక్కాయ చెట్టు, దీనికైతే ఏ చిగురు రాలేదు కానీ ఇది కూడా హెల్తీగానే ఉన్నట్టు అనమాట. కొత్త చిగురు రాగానే మీకు దీన్ని అప్డేట్ కూడా ఇస్తాను ఖచ్చితంగా. ఇంకా మన దగ్గర డ్రాగన్ ఫ్రూట్ అవి ఉన్నాయి కదా, అవి కూడా ట్రిమ్ చేసి పెట్టాను, అవి కూడా బతికేసినాయి. ఇంకా మన దగ్గర మొన్న మొక్కలన్నిటికీ బోడిగుండు చేస్తాను అనేసి మీకు షార్ట్ వీడియో పెట్టాను కదా, ఆ షార్ట్ వీడియోకి కూడా చాలా మంచి కామెంట్స్ వస్తున్నాయి, దానికి మంచి రీచ్ కూడా వచ్చింది. నేను అంత రీచ్ వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏదో ఒక థౌజండ్ టూ థౌజండ్ వ్యూస్ వస్తాయి అనుకున్నాను కానీ మంచి వ్యూస్ వచ్చినాయి. అండ్ మంచి రెస్పాన్స్ అయితే మీ నుంచి నాకు వచ్చింది. అదైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అవి చూస్తున్నారు ఇలాగా మొత్తం అన్నిటి కూడా చక్కగా పూత మీద ఉందన్నమాట. చక్కగా కొత్త కొత్త బ్రాంచ్లు వచ్చినాయి, కొత్త కొత్త మొగ్గలు వచ్చినాయి, అలాగే పువ్వులు కూడా చాలా మంచి హెల్దీగా పువ్వులు అయితే వస్తున్నాయి అనమాట. నేను చెప్పిన టిప్స్ కనుక మీరు గులాబీ చెట్లకి ఫాలో అయ్యారే అనుకోండి, అసలు ఎన్ని పువ్వులు పూస్తాయో. ఇదైతే నేను కొండెక్కేస్తుంది అనుకున్నాను కానీ మొక్క చక్కగా బతికేసింది, చక్కగా పువ్వులు కూడా వచ్చేస్తున్నాయి అనమాట. ఏమీ లేదండి, మన కిచెన్లో వచ్చిన వేస్ట్ ఇవ్వాలి, అలాగే క్రమం తప్పకుండా వాటరింగ్ అన్నది ఇవ్వాలి. ఎక్కువ వాటర్ ఉండకూడదు, అలానే తక్కువ వాటర్ ఉండకూడదు. మొక్కకి సరిపడా వాటర్ ఎప్పటికప్పుడు విచ్చుకుంటూ ఉండాలన్నమాట. ఇంక ఇదిగోండి తమలపాకు వేశాను. తమలపాకు అస్సలు నాకు రావట్లేదండి, గత ఐదు సంవత్సరాలుగా కంటిన్యూగా వేస్తూ ఉన్నాను కానీ రాలేదు. ఈసారి అయితే ఎలాగైతే బతికిచ్చేసాను అనమాట. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ చుట్టుపక్కల కూడా ఇలా ట్రిమ్ చేసిన కొమ్మలన్నీ పెట్టాను, చక్కగా బతికేసినాయండి. అసలు ఎంత హెల్దీగా బతికేసినాయో. అండ్ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే మనం చేసే చిన్న చిన్న పనుల నుంచి ప్రతిఫలం వస్తూ ఉంటే ఆ ఆనందాన్ని మాటల్లో చెప్పలేము. ఇదిగోండి ఈ దీనికి కూడా అంటే దీన్ని గన్నేరు మొక్కలకి చెందిన జాతేనండి ఇది కూడాను. అండ్ మనకి చాలా బాగుంటాయి అనమాట ఈ దేవుడికి పెడతానికి కూడా పువ్వులు. ఇది వచ్చేటప్పటికి సెంటు గులాబీ. నేను కొన్న మొక్కలన్నింటిలో గల రేట్ అయిన మొక్క ఇదే అనమాట. ఇదే నాటడానికి మట్టి లేదు, ఇప్పుడు మట్టి వచ్చేదాకా వెయిట్ చేయాలన్నమాట. ఇదిగోండి ఇది ట్రిమ్ చేసుకుని పెట్టింది, దీనికి కూడా చిగురు వచ్చింది, దీనికి కూడా కొత్త ఆకులు అయితే వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మళ్ళీ తీసుకుని మనం ఒక కొత్త కుండీల్లో పెట్టుకుందాము. అప్పుడు పెట్టేటప్పుడు కూడా మీకు అప్డేట్ ఇస్తాను. అలాగే గులాబీ మొక్కలు పెట్టాలి అన్నప్పుడు సాయిల్ ఎలా మిక్స్ చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, వాటికి చెమ్మ పోకుండా చెమ్మ ఎక్కువగా ఉండేలాగా, అండ్ ఇన్ఫెక్షన్స్ ఏమి అంటే మొక్కకి, గులాబీ మొక్కకి వచ్చే బ్యాడ్ థింక్ ఏంటంటే దానికి వేరుకి ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా వచ్చేస్తుందండి. ఆ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలంటే ఏం ట్రిక్స్ వాడాలి, ఎలాంటి మెథడ్ వా ఎలాంటి ట్రిక్స్ వాడితే మనకి గులాబీ మొక్కలు హెల్తీగా ఉంటుంది అన్నది కూడా ఫర్దర్గా నేను ప్రతి దాంట్లో మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటా. మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇంకా హార్వెస్ట్ అయిపోయింది, మొక్కలు చూపించేశాను. ఇగోండి ఇక్కడికి వచ్చేటప్పటికి రాధా మనోహరం అనమాట. నాకు రాధా మనోహరం ఎంత ఇష్టమో. అలాగే వచ్చేటప్పటికి మెంటాకండి, అదే పుదీనా ఆకు అనమాట. పుదీనా ఆకు కూడా చక్కగా ట్రబ్లో వేసుకున్నాను. ఇలా బళ్ళు కాడ వచ్చే మొక్కలు తెచ్చుకుని కొనుక్కుని వేసాను అనమాట. ఇంక ఇది వచ్చేటప్పటికేమో నాటుది, ఇది వచ్చేటప్పటికి హైబ్రిడ్ అనమాట. రాధా మనోహరం చిన్న ఆకు ఉంది చూసారా, అది హైబ్రిడ్. ఇంకా పెద్ద ఆకు ఉన్నది నాటు అనమాట. ఇంకా మనకి ములక్కాయలు కూడా స్టార్ట్ అయిపోయినాయండి. ఇంకా ములక్కాయ కూడా చూసుకోవాల్సిన అవసరం లేదు, ఎన్ని కూరలు కావాలంటే అన్ని కూరలు వండుకోవచ్చు. ఇంకా ఇదివరకు ఏంటంటే కింద మొత్తం గార్డెనింగ్ అంటే ఇలాగా వెజిటేబుల్స్ అలాగే లీవ్స్ అవన్నీ కూడా కింద పండించే వాళ్ళం. ఇంక ఇప్పుడు ఇప్పుడు ఏమి ఇప్పటి నుంచి ఏమనుకుంటున్నామంటే కింద వచ్చేటప్పటికి కొంచెం హెవీ ప్లాంట్స్ అలాంటివన్నీ కింద వేసుకుని ఇలాగా చిన్న చిన్న కుండీల్లో వాటిల్లో పెంచుకునేవన్నీ కూడా టెర్రస్ మీద పెంచుకుందాం. అంటే గార్డెన్ని టూ పార్ట్స్ కింద సెపరేట్ అయితే చేసుకున్నాం అనమాట. ఇంక కింద వచ్చేటప్పటికి హెవీ మొక్కలన్నీ వేద్దాము, ఇంకా పైన వచ్చేటప్పటికి సింపుల్గా ఉండే మొక్కలన్నీ వేద్దాము అని అయితే పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నది వచ్చేటప్పటికి రామాఫలం. ఈ రామాఫలం కూడా పైన రసంతో పాటు ఇంకా అలాంటిదే రసం మొక్క వేసాం చూడండి, రసం మామిడికాయ అలాంటి పెద్ద డ్రమ్లోనే వేయాలి అనేసి ఇది పైనే పెట్టాను. ఈ బకెట్లో పెట్టక కూడా దీనికి కొత్త బ్రాంచెస్ అయితే వచ్చినాయి, అంటే కొత్త లిఫ్ట్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇది ఇందులో పెట్టినా కూడా చక్కగా హెల్తీగా అంటే సర్వే అవుతుంది. ఇగోండి ఇది ట్రిమ్ చేసి ఇక్కడి నుంచి ఇక్కడికి పెట్టిన మొక్క అనమాట. మనకి ఫ్రూటింగ్ అనేది కూడా చాలా త్వరగా స్టార్ట్ అయిపోతుంది. ఇంకా నేను మొక్కలకన్నికి ఇచ్చే వేరువు అండ్ బలము ఏదైనా ఉంది అంటే ఈ ఫర్టిలైజర్ ఏనండి. కిచెన్లో వచ్చే ఎవ్రీ వేస్ట్ నేను ఇలా కలెక్ట్ చేసుకుని పెట్టుకుంటాను అనమాట. ఇదే ఇవాళ harvest my garden tour video. మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్, ఒక చిన్న కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.